అందరికీ నమస్తే అండి. TDP Second List ఎప్పుడెప్పుడు ఆయన ఎదురు చూస్తున్న సెకండ్ లిస్టు వచ్చింది. జస్ట్ ఒక్క 5 minutes back TDP అధినేత చంద్రబాబు నాయుడు గారు తన అఫీషియల్ ట్విట్టర్ పేజీలో, అఫీషియల్ సోషల్ మీడియా పేజీల్లో ఇది వేశారనమాట. ఈ లిస్టు ప్రకటించారు. సో ఆ లిస్టు మనం చూసుకుంటే అక్కడక్కడ కొన్ని ఊహించని పేర్లు వచ్చాయి, కొన్ని కొన్ని సంచలనాలు వచ్చాయి, కొన్ని అన్నీ కూడా ఆల్మోస్ట్ ఊహించినవే. శ్రీకాకుళం పార్లమెంట్ పరిధిలోని నరసన్నపేట నియోజకవర్గం బగ్గు రమణమూర్తి గారి పేరు కన్ఫర్మ్ అయింది. రమణమూర్తి గారి పేరు కన్ఫర్మ్ చేశారనమాట. ఇక్కడ కొంతమంది ఏవో అనుమానపడ్డారు బగ్గు శ్రీనివాసరావు గారు అది ఇదని, కాదు, రమణమూర్తి గారికే ఫిక్స్ చేశారు. ఇక విశాఖపట్నం జిల్లాలోని విశాఖపట్నం పార్లమెంటు గాజువాక పల్లా శ్రీనివాసరావు గారి పేరు కన్ఫర్మ్ చేశారు. అలాగే అనకాపల్లి పార్లమెంటు పరిధిలో చోడవరం కేఎస్ఎన్ఎస్ రాజు గారి పేరు కన్ఫర్మ్ అయింది. అలాగే అనకాపల్లి జిల్లాలోనే మాడుగుల నియోజకవర్గం అభ్యర్థిగా పైలా ప్రసాద్ గారి పేరు కన్ఫర్మ్ అయింది. అలాగే కాకినాడ పార్లమెంటు పరిధిలోని పత్తిపాడు నియోజకవర్గ అభ్యర్థిగా వరుపుల సత్యప్రభ గారి పేరు కన్ఫర్మ్ అయింది. అలాగే అమలాపురం పార్లమెంటు పరిధిలోని రామచంద్రాపురం నుంచి వాసంశెట్టి సుభాష్ పేరు కన్ఫర్మ్ అయింది అభ్యర్థిగా, టీడీపీ అభ్యర్థిగా. అలాగే రాజమండ్రి రూరల్ గోరంట్ల బుచ్చయ్య చౌదరి, రంపచోడవరం నియోజకవర్గం మిరియాల శిరీష, కొవ్వూరు ముప్పిడి వెంకటేశ్వరరావు, దెందులూరు చింతమనేని ప్రభాకర్, గోపాలపురం మద్దిపాటి వెంకటరాజు, పెద్దకూరపాడు భాష్యం ప్రవీణ్, గుంటూరు వెస్ట్ పిడుగురాళ్ల మాధవి, గుంటూరు ఈస్ట్ మహమ్మద్ నజీర్, గురజాల యరపతినేని శ్రీనివాసరావు, కందుకూరు ఇంటూరి నాగేశ్వరరావు, మార్కాపురం కందుల నారాయణ రెడ్డి, గిద్దలూరు అశోక్ రెడ్డి, ఆత్మకూరు ఆనం రామనారాయణ రెడ్డి, కోవూరు వేమిరెడ్డి ప్రశాంతిరెడ్డి, వెంకటగిరి కురుగొండ్ల లక్ష్మీప్రియ, కమలాపురం పుత్తా చైతన్యారెడ్డి, పొద్దుటూరు వరదరాజుల రెడ్డి, నందికొట్కూరు గిత్తా జయసూర్య. యాక్చువల్లీ పొద్దుటూరు ఉక్కు ప్రవీణ్ కుమార్ రెడ్డిని మార్చేసి వరదరాజుల రెడ్డి గారికి ఇచ్చారు. గట్టిగా ఉంటుంది, ఇప్పుడు పోటీ గట్టిగా ఉంటుంది అన్నమాట అక్కడ. కమలాపురం ఏమో చైతన్యారెడ్డి గారికి ఇచ్చారు. ఇక కురుగొండ్ల రామకృష్ణ గారిని మార్చి లక్ష్మీప్రియ గారికి ఇచ్చారనమాట. ఇక కోవూరు కూడా దినేష్ని మార్చి ప్రశాంత్ రెడ్డి గారికి ఇచ్చారు. ఇక నెక్స్ట్ చూసుకుంటే ఎమ్మిగనూరు జయనాగేశ్వర రెడ్డి గారు, అలాగే మంత్రాలయం రాఘవేందర్ రెడ్డి, పుట్టపర్తి పల్లె సింధూరారెడ్డి, అలాగే కదిరి కందికుంట యశోదాదేవి, మదనపల్లి షాజహాన్ బాషా ఆయన కన్ఫర్మ్ చేశారు. అలాగే పుంగనూరు చల్లా రామచంద్రారెడ్డి గారి పేరు, చల్లా బాబు గారి పేరు కన్ఫర్మ్ అయింది. అలాగే చంద్రగిరి పులవర్తి నాని గారి పేరు కన్ఫర్మ్ అయింది చంద్రగిరి నియోజకవర్గం నుంచి. అలాగే శ్రీకాళహస్తి బొజ్జల వెంకట సుధీర్ రెడ్డి గారి పేరు కన్ఫర్మ్ అయింది. అలాగే సత్యవేడు కోనేటి ఆదిమూలం గారి పేరు కన్ఫర్మ్ అయింది. అలాగే పూతలపట్టు మురళీమోహన్ గారి పేరు. ఇలా 34 అసెంబ్లీ నియోజకవర్గాల నుంచి తెలుగుదేశం పార్టీ అభ్యర్థులు ఇందాకే చంద్రబాబు గారు అఫీషియల్గా కన్ఫర్మ్ చేశారు. వీళ్ళలో 25 నుంచి 35 ఏళ్ల వయసు ఉన్న వాళ్ళేమో ఇద్దరున్నారు. 36 నుంచి 45 ఏళ్ల వయసు ఉన్న వాళ్ళేమో 8 మంది ఉన్నారు. 46 నుంచి 60 ఏళ్ల మధ్య వయసు ఉన్న వాళ్ళేమో 19 మంది ఉన్నారు. 61 నుంచి 75 ఏళ్ల వయసు ఉన్న వాళ్ళేమో ముగ్గురున్నారు. 75+ వాళ్ళేమో ఇద్దరున్నారు. మొత్తం మీద 34 మంది. సో మహిళలు 7, పురుషులు ఇది. ప్లస్ దీనిలో PhD చేసిన వాళ్ళు ఒకళ్ళు, పోస్ట్ గ్రాడ్యుయేషన్ వాళ్ళేమో 11 మంది, గ్రాడ్యుయేట్ చేసిన వాళ్ళు 9 మంది, ఇంటర్మీడియట్ వాళ్ళు 8 మంది, 10th and below వాళ్ళు 5, మొత్తం మీద 34. ఇలా చంద్రబాబు నాయుడు గారు అఫీషియల్గా పోస్ట్ చేశారు. ఇది అన్ని పక్కన ఫొటోస్ కూడా పెట్టాను. సో దీనిలో పెద్దగా సంచలనాలు లేవు, కానీ కొన్ని నియోజకవర్గాలు అయితే ఉన్నాయి. సో మేబీ ఈ వీడియో మొత్తం చూసిన తర్వాత పుంగనూరు నియోజకవర్గం వాళ్ళు, పుంగనూరు టీడీపీ వాళ్ళు నన్ను బాగానే టార్గెట్ చేస్తారు. యాక్చువల్లీ పుంగనూరు టీడీపీకి ఎవరు అక్కడ అలియన్స్లో భాగంగా మారుతుంది అనుకున్నాం, కానీ సో మేబీ చర్చలు విఫలమయ్యాయి. సో అక్కడ చల్లాబాబు గారికే కన్ఫర్మ్ చేశారనమాట. ఇంకా మిగిలినవన్నీ ఊహించినట్టే, పెద్దగా ట్విస్టులు లేవు. Thank you.